Praise the Lord. బంగారం అడగలేదు, వజ్రాలు అడగలేదు, హృదయాన్ని అడిగావయ్యా. ఆస్తుల్ని అడగలేదు, అంతస్తు అడగలేదు, నా కోసం వచ్చావయ్యా. కన్నీటిని తుడిచావయ్యా, సంతోషాన్నిచ్చావయ్యా. కన్నీటిని తుడిచావయ్యా, సంతోషాన్నిచ్చావయ్యా. మనుషులను చేసావయ్యా, నీ రూపాన్ని ఇచ్చావయ్యా. బంగారం అడగలేదు, వజ్రాలు అడగలేదు, హృదయాన్ని అడిగావయ్యా. ఆస్తుల్ని అడగలేదు, అంతస్తు అడగలేదు, నా కోసం వచ్చావయ్యా. పాపాన్ని బాపేటి, శాపాన్ని బాపేటి, నా కోసం వచ్చావయ్యా. కష్టాన్ని తీర్చేటి, నష్టాన్ని పూడ్చేటి, నా కోసం వచ్చావయ్యా. పాపాన్ని బాపేటి, శాపాన్ని బాపేటి, నా కోసం వచ్చావయ్యా. కష్టాన్ని తీర్చేటి, నష్టాన్ని పూడ్చేటి, నా కోసం వచ్చావయ్యా. కన్నీటిని తుడిచావయ్యా, సంతోషాన్నిచ్చావయ్యా. కన్నీటిని తుడిచావయ్యా, సంతోషాన్నిచ్చావయ్యా. మనుషులను చేసావయ్యా, నీ రూపాన్ని ఇచ్చావయ్యా. బంగారం అడగలేదు, వజ్రాలు అడగలేదు, హృదయాన్ని అడిగావయ్యా. ఆస్తుల్ని అడగలేదు, అంతస్తు అడగలేదు, నా కోసం వచ్చావయ్యా. రక్తాన్ని చిందించి, రక్షణను అందించి, మోక్షాన్ని ఇచ్చావయ్యా. ధనవంతులునుగా మమ్ము చేయును దారిద్ర్యముందావయ్యా. కన్నీటిని తుడిచావయ్యా, సంతోషాన్నిచ్చావయ్యా. మనుషులను చేసావయ్యా, నీ రూపాన్ని ఇచ్చావయ్యా. కన్నీటిని తుడిచావయ్యా, సంతోషాన్నిచ్చావయ్యా. మనుషులను చేసావయ్యా, నీ రూపాన్ని ఇచ్చావయ్యా. బంగారం అడగలేదు, వజ్రాలు అడగలేదు, హృదయాన్ని అడిగావయ్యా. ఆస్తుల్ని అడగలేదు, అంతస్తు అడగలేదు, నా కోసం వచ్చావయ్యా. హల్లెలూయా.